రూరల్ నియోజకవర్గం రెండో డివిజన్ గుడపల్లిపాడు గ్రామం అతి పెద్ద గ్రామం, రాజకీయ చైతన్యానికి మారుపేరైన గ్రామం. ఆ గుడపల్లిపాడు గ్రామానికి సర్పంచ్గా గతంలో పనిచేసినటువంటి బాబురావు గారు ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా బాబురావు గారిని వారి మిత్రుల్ని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నా, ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడ వాడలా తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు, రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ఒక ప్రభంజనం ఖాయం అన్నదానికి ఖచ్చితంగా సంకేతాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా గతంలో చరిత్ర ఎప్పుడూ చూడనటువంటి అతి పెద్ద మెజార్టీతో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతుంది. బాబురావు గారు ఈ ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీకి నాకు అండగా నిలిచేదానికి ఒక మంచి మనసు చేసుకుని పెద్ద మనసుతో వచ్చిన దానికి సాదరంగా పార్టీలోకి వారిని ఆహ్వానిస్తున్నాను.
చాలా ఆనందంగా ఉంది. శ్రీధరన్న నాకు నలభై ఏళ్ళగా నాకు బాగా ఆయన యూత్ కాంగ్రెస్ కాడి నుంచి కూడా ఎప్పుడు పోరాట యోధుడు ఆయన. ఆయన అంటే నాకు చాలా ఇష్టము. ఆయన ఈరోజు ఆయన యొక్క పార్టీలో చేరాలని ఆహ్వానించిన మీదట రామ్మోహన్ రెడ్డి గారు, మా గ్రామస్తులందరూ కూడా ఈరోజు ఈ యొక్క శ్రీధర్ రెడ్డిని గారిని బలపరిచేదానికి మా సాయశక్తులా కృషి చేసి ఆయన్ని మా యొక్క ఆ విలేజ్లో నేను త్రీ టైమ్స్ అవార్డు సర్పంచ్గా చేశాను, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. శ్రీధరన్న మీద అభిమానంతో శ్రీధరన్న చేసేటువంటి వర్క్స్ కానీ, ఆయన యొక్క కార్యకర్తలను కాపాడుకోవటం కానీ ఆయనకి ఆయనే సాటి. కాబట్టి వారిని యొక్క తెలుగుదేశం పార్టీలో గతంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు పార్టీ సెక్రటరీగా రూరల్కి నేను, రమేష్ రెడ్డి, బావ ఆనందరెడ్డి ఉన్నాము. మూడు మహానాడులు కూడా చేశాను నేను ఫస్ట్ ఎనభై మూడులో. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి పాత పార్టీకి వచ్చి శ్రీధరన్న నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని వారి ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పి మనం చేస్తున్నాం.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.